Hi friends, welcome back to izmartmuthu. Good morning. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో ఈరోజు యాక్చువల్గా స్పెషల్ రెసిపీనే అండి. ఎందుకంటే ఈ వేసవి కాలంలో మాత్రమే దొరికే మనం మ్యాంగోస్తో ఏ రెసిపీ చేసినా అది నిజంగా స్పెషలే కదండి. అందుకే నేను స్పెషల్ రెసిపీ అన్నాను. ఓన్లీ స్పెషల్ రెసిపీనే కాదండోయ్. సో మన తెలుగు వాళ్ళకి మామిడికాయలతో ఏ పచ్చళ్ళు చేసినా అంత ఇష్టం కదా. ఇది ఒక ఎమోషన్ అనే చెప్పాలి. ఎమోషన్ అని ఎందుకన్నానంటే, మన తెలుగు వాళ్ళకి ఒక ఎమోషన్ ఈ మ్యాంగో పచ్చళ్ళని ఎందుకు అన్నానంటే, సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో వేడి వేడి అన్నం లాస్ట్లో బాండిల్లో వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆహా, టేస్టే వేరే లెవెల్ కదా. అయితే మీరు కూడా ఒక ముద్ద తినండి మరి, ఇది మీకోసమే. సో లాస్ట్లో ఇలాగ మీకు వేడివేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తినడం మీకు కూడా ఇష్టమేనా? సో అయితే ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో ఇంకెందుకు ఆలస్యం చేయకుండా yummy yummy పుల్ల పుల్లటి ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? Let's start. ఇక్కడ నేను 1.5 కేజీకి సరిపోయే ఎగ్జాక్ట్ కొలతలు చెప్తున్నానండి. మీ క్వాంటిటీ ఎంతైతే ఉందో దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవడమే, ఓకేనా? సో ఇలాంటి పుల్లటి మామిడికాయలు అయితే తీసుకోవాలి, పచ్చడి కంటే సపరేట్గా వస్తాయండి, అవి తీసుకుంటేనే బాగుంటుంది అనమాట. తర్వాత గ్యాస్ పైన బాండిల్ పెట్టుకొని మనం ఆవాలు మెంతులు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇవి క్వాంటిటీలో ఎంత తీసుకున్నానంటే 60 గ్రామ్స్ ఆఫ్ మెంతులు, 60 గ్రామ్స్ ఆఫ్ ఆవాలు తీసుకున్నాను అనమాట. ఈ కప్పు యాక్చువల్గా 125 ml cup అండి, దాంట్లో సగం తీసుకున్నాను, ఓకేనా? సో ఇక్కడ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి లైట్ లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆవాలు అనేది చిటపట్లాడుతాయి, సో మెంతులు అనేది ఇలా కలర్ చేంజ్ అవుతాయి, అంతవరకు ఫ్రై చేసుకొని ఇవి తీసి ఒక మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసి, నున్నగా పౌడర్ చేసి ఎంత వీలైతే అంత పక్కన పెట్టేసుకుందాం ఆ పౌడర్ని. 1.5 కేజీ మామిడికాయ తురుములోకి 1 కేజీ ఎగ్జాక్ట్గా నూనె సరిపోతుందండి. ఇంకా కొద్దిగా ఎక్కువ కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే పైన ఆల్వేస్ మన పచ్చళ్ళకి పైన నూనె తేలుతూ ఉండాలి, అసలు మన పచ్చడి లోపలే ఉండాలి, అప్పుడే మన పచ్చళ్ళు ఎక్కువ కాలం నిలువ ఉంటాయి. ఇది ఒక చిన్న టిప్పు, మీరు పచ్చళ్ళు పాడవకుండా ఉండడానికి ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. సో ఆల్వేస్ మనం పచ్చడి స్టోర్ చేసే డబ్బాలో పైన నూనె ఎక్కువ ఉండాలి, సో మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గానే ఉంటుంది అనమాట అలా ఉంటే. సో మనం తీసుకున్న మామిడికాయలు అయితే ఇలా పెద్దగా కట్ చేసుకోండి. ఇలా పెద్దగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం సన్నగా తురుముకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకోండి, మీకు ఎంత వీలైతే అంత పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి తురమడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మీరు తురిమేటప్పుడు కూడా ఒక టిప్పు పాటించాలండి. సో మనకు తురిమే వాటిలో సైజెస్ ఉంటాయి కదా, కొంచెం పెద్ద సైజు ఇలా నేను చూపిస్తున్న విధంగా వీడియో క్లిప్ లో, సో ఇలా కొంచెం పెద్ద సైజు ఉండే వాటితోనే తురుముకోండి. మరీ సన్నగా అంటే అది ఎలా అయిపోతుందంటే మరీ పేస్ట్ లాగా ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇలా కొద్దిగా ఉంటే మన పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. సో ఈ టిప్పు గుర్తుపెట్టుకొని ఇలాగా మీరు తురిమేటప్పుడు ఈ జాగ్రత్త అయితే తీసుకోండి. ఇలా అంతా మీకున్న క్వాంటిటీ మొత్తం ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ 1 లీటర్ ఆయిల్ అవసరం అవుతుంది అన్నాను కదా, 1 లీటర్ ఆయిల్ మీరు స్టార్టింగ్ లోనే కాగబెట్టేసి చల్లార్చుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారాలి. ఓకేనా? ఇప్పుడు మనం పచ్చడి కలుపుకుందామండి. సో మనం పచ్చడి కలపడానికి కొంచెం పెద్దగా ఉండే బాండిల్ కానీ గిన్నె కానీ తీసుకోండి, ఎందుకంటే మనం ఈజీగా కలపచ్చు. సో బాగా కలుస్తుంది అనమాట. కొంచెం పెద్దగా ఉండాలి, మరీ సరిపోయేటట్టుగా తీసుకోవద్దండి గిన్నెని. ఇక్కడ కొలతలు ఎలా తీసుకోవాలంటే అండి, కారం ఇది యాక్చువల్గా 250 గ్రామ్స్ ఆఫ్ కప్ అండి. ఈ కప్పుతో నేను 1.5 కప్పు వేస్తున్నాను. అంటే ఇప్పుడు మనకి 350 గ్రామ్స్ ఆఫ్ కారం తీసుకోవాలి. ఓకేనా? సో నేను 1.5 కప్పు తీసుకున్నాను ఇందులో. ఓకేనా? సో మళ్ళీ తర్వాత మనం ఉప్పు తీసుకుందాం. సో ఉప్పు అయితే ఇది 250 గ్రామ్స్ కదా, దీంట్లో సగం తీసుకొని వేస్తున్నాను. ఇంకొక సగం పింక్ సాల్ట్ వేస్తున్నాను. So normal salt, white salt half cup వేసాను, ఇంకొక హాఫ్ కప్పు పింక్ సాల్ట్ వేస్తున్నాను అనమాట. టోటల్ మనం 250 ml కప్పుతో ఒక కప్పు తీసుకున్నాం ఉప్పుని. ఓకేనా? ఇది ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. మళ్ళీ తక్కువ అయితే లాస్ట్లో మూడో రోజు మనం పచ్చడి తిరగ కలుపుతాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే పసుపు 2 టేబుల్ స్పూన్స్ వేసేస్తున్నానండి. సో తర్వాత యాక్చువల్గా మనం వెల్లుల్లి తీసుకోవాలండి. సో ఒక గుప్పెడు వెల్లుల్లి పొట్టు తీసి తీసుకొని వేసేసేయాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక గుప్పెడు పొట్టు తీసిన వెల్లుల్లి వేసేసుకోవాలి. సో తర్వాత మనం ఆల్మోస్ట్ లాస్ట్లో ఇప్పుడైతే ఫ్రై చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు, సో అది పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆ పొడిని కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఆవాలు మెంతుల పొడిని వేసేస్తున్నాను. సో ఆల్మోస్ట్ మన అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసామండి. సో ఒక్కసారి ఇవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు మన ఫైనల్ ఇంగ్రీడియంట్ ఇప్పుడు మన నూనె పోసుకోవాలి. సో నూనె యాక్చువల్గా మనం 1 kg నూనె తీసుకున్నాం కదా, సో బాగా చల్లారిన తర్వాత నూనెని పోసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలన్నమాట. సో ఇది టోటల్ 1 kg నూనె నేను కొద్ది కొద్దిగా తీసుకొని కలుపుతున్నాను అనమాట. ఓకేనా? సో ఇలా కొద్ది కొద్దిగా ఫస్ట్ తీసుకొని ఈ మిశ్రమాన్ని మనం కలుపుకోవాలి. ఓకేనా? సో ఇందులోకి ఒక 2 కప్స్ అయితే ఫస్ట్లో పోస్తున్నానండి. సో ఇలా పోసుకొని మనం మన నూనె కొద్ది కొద్దిగా ఇలా పోసుకొని, సో నేను చేత్తోనే కలిపేస్తున్నానండి. సో చేత్తో కలిపితే ఆ ఫీలింగే వేరు కదా. సో మనకి చాలా బాగా లైక్ మిక్స్ అయినట్టుగా బాగుంటుంది అనమాట. సో అది మీ చాయిస్. యాక్చువల్గా చేత్తో కలిపితే కొంచెం చెయ్యి మండుతుంది. సో లేదు అనుకుంటే స్పూన్తో కూడా మీరు కలుపుకోవచ్చు. మీది ఏది కంఫర్ట్గా ఉంటే మీకు అది ఫాలో అయిపోండి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ చక్కగా కలిపేసుకున్నాం కదండి. So last ingredient master blaster మన మ్యాంగో తురుము, మామిడికాయ తురుము అయితే మనం పక్కన పెట్టేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాం. సో మన మామిడికాయ తురుము కొద్ది కొద్దిగా వేస్తూ ఇందులోకి మనం కలుపుకోవాలండి. లేదంటే అంతా కూడా ఒకేసారి వేసి కలుపుకోవచ్చు. సో అంతా ఒకేసారి వేస్తే ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది కలపడానికి, అంతే డిఫరెన్స్. సో మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా కలుపుకోవచ్చు అండి. సో నేను అంతా ఒకేసారి వేసేసి కలిపేస్తున్నాను. అంతా మామిడి తురుము వేసిన తర్వాత మన నూనె కూడా యాక్చువల్గా కొద్ది కొద్దిగా వేస్తూ మొత్తం నూనె వేసుకొని కలిపేసేయాలండి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నూనె మొత్తం వేసేస్తున్నాను. వేసేసి ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఓకేనా? సో చక్కగా కలుపుకున్న తర్వాత ఆల్మోస్ట్ మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో మన మామిడికాయ తురుము పచ్చడి, మామిడికాయ తురుము పచ్చడి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. సో రెడీ టు సర్వ్ అనమాట. సో ఇది చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో నిజంగా తినడానికి ఇంకా వేరే లెవెల్లో ఉందండి, అంత tasty గా ఉందన్నమాట. యాక్చువల్గా మనం 3 రోజులు ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసిన తర్వాత ఈ పచ్చడిని తిరగ కలుపుకోవాలండి. చూసారా? సో పైన మొత్తం ఆయిలే ఉంది. ఇలాగే మీరు స్టోర్ చేసుకున్నప్పుడు పెట్టుకుంటే మీ పచ్చడి ఆల్వేస్ ఎన్ని మంత్స్, 6 మంత్స్ అయినా చెడిపోదండి బయట పెట్టేసినా కూడా. సో అందుకని ఆల్వేస్ మీరు ఇలా నూనె ఎక్కువగా పైన ఉండేలా చూసుకోండి. మన పచ్చడి పైన ఎప్పుడు ఉండకూడదు, అలా ఉందంటే బూజు పట్టేస్తుంది. నూనె ఉంటే ఏమవ్వదన్నమాట. 3 రోజులు ఊరిన తర్వాత ఇలా తిరగ కలుపుకొని సో టేస్ట్ చూసుకోండి. ఉప్పు తక్కువైతే వేసేసుకొని ఇంకొకసారి కలిపి మీరు కొద్ది కొద్దిగా వేరే బాక్స్లోకి తీసుకొని వాడుకోవచ్చు అనమాట. సో ఇంతే అండి, వెరీ సింపుల్ అండ్ tasty గా ఈ సమ్మర్లో దొరికే మన మామిడికాయలతో ఎన్నో రకాల మనం పచ్చళ్ళు అయితే చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేస్తారా? నచ్చిందా? సో ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీ కామెంట్స్లో అయితే చెప్పండి, లేదంటే ఒక ఫోటో తీసి కమెంట్స్లో అప్లోడ్ చేయండి. సో యాక్చువల్గా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే నాకు ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది కొత్త సబ్స్క్రైబర్స్, కొత్త యూజర్స్ అనేది రికమెండ్ అవుతుంది అనమాట. సో అందుకని నా చిన్న రిక్వెస్ట్, ఖచ్చితంగా మీకైతే నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you so much. మరిన్ని simple and tasty and quick recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. So thank you so much. Bye. Subscribe for more.